ప్రియమైన వాళ్ళారా, ఈ 119వ కీర్తనలో మనం ఇంతవరకు 6 ఫలితాలను మనం గమనిస్తూ వచ్చాం. ఎవరైతే దేవుని వాక్యాన్ని వారు ప్రేమిస్తారో, ధ్యానిస్తారో వారికి వచ్చే ఫలితాల గురించి మనం వరుసగా ఆలోచన చేస్తూ వచ్చాం. చాలామంది దేవుని వాక్యాన్ని చదివితే ఏమొస్తుంది, ప్రేమిస్తే ఏమొస్తుంది, ధ్యానిస్తే ఏమొస్తుంది అని వారు ప్రశ్నలు వేస్తూ ఉంటారు. ఈ 119వ కీర్తనలో చాలా చక్కగా ఆ విషయాలన్నింటినీ కూడా వివరిస్తూ వచ్చాడు. ఈ రోజున దేవుని వాక్యాన్ని మనం వాటిని ధ్యానిస్తే, వాటిని పఠిస్తే తప్పకుండా మన జీవితంలో ఎన్ని ఫలితాలు వస్తాయో ఆ విషయాలు నేను వరుసగా చెప్పుకుంటూ వచ్చాను. మనకు మొట్టమొదట వచ్చేది విశేష జ్ఞానము అనేది చెప్పాను. శత్రువులకు మించిన జ్ఞానము, మన యొక్క బోధకులకు మించిన జ్ఞానము, వృద్ధులకు మించిన జ్ఞానము వస్తుందని చెప్పాను. అంత మాత్రమే కాదు, వారు ఇంకేంటి అనే విషయాన్ని గురించి దుష్ట మార్గములన్నిటిలో నుండి నా పాదములను తొలగించుకొనుచున్నానని, పాపం చేయకుండా నా పాదాలను తొలగించుకుంటున్నాను అని చెప్పుకుంటూ వచ్చాడు. అంత మాత్రమే కాదు, అక్కడ తొలగించుకొనుచున్నాను, తర్వాత అన్నాడు తొలగకయున్నాను అన్నాడు. నీ న్యాయ విధుల్లో నుండి అని అన్నాడు. దేవుని వాక్యంలో నుంచి నేను తొలగిపోకుండా నిలబడగలగడానికి దేవుడు చాలా చక్కని విషయాలు ఇచ్చాడని 6 విషయాలు గత వారాల్లో మనం ఆలోచన చేస్తూ వచ్చాం. ఈ రోజున 103వ చరణాన్ని మనం ఆలోచన చేద్దాం. 104వ చరణాన్ని. దేవుని వాక్యం పట్ల మనకు ప్రేమ ఉంటే, మనం మొట్టమొదట దేవుని వాక్యాన్ని మనం ప్రేమించగలిగితే దేవుని వాక్యాన్ని అవగాహన చేసుకుంటాం. అది మనం చేసే పని. అవగాహన అవుతుంది. దేవుని వాక్యాన్ని ప్రేమించలేని వారికి దేవుని వాక్యం అవగాహన అవ్వదు అసలు. ఇది వారి జీవితంలో ఖచ్చితంగా తెలుసుకోవాలి. లేఖనాల్లో నుంచే మనం చదువుతున్నప్పుడు లేఖనాల్లో నుంచే దేవుని జ్ఞానము మనకు లభిస్తుంది. దేంట్లో నుంచో మనకు లభించదు. మనకు ఏ బుక్స్లో నుంచి లభించదు, ఏ సైకాలజీలో నుంచి లభించదు. ఒకవేళ మనం ఏదైనా సరే పుస్తకాల్లో నుంచి జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి ప్రయత్నం చేస్తే ఆ పుస్తకాల యొక్క పరిధి ఎంతవరకు ఉంటుంది అని అంటే దాదాపు ఒక 50 సంవత్సరాల వరకే దాని యొక్క ప్రభావం కనబడుతుంది.
మీరు ఏ పుస్తకం చదువుకున్నా, నేను చదువుకుంటున్న దినాలలో, మేము చదువుకున్న దినాలలో కామర్స్ అనేది స్టాటిస్టిక్స్ కానీ, ఆ యొక్క అకౌంటెన్సీ కానీ, మర్కంటైల్ లా కానీ, ఇవన్నీ కూడా చూసినప్పుడు అప్పుడున్న పుస్తకాలు, అప్పుడున్న వాటినన్నిటిని గురించి ఆలోచన చేస్తే ఇప్పుడు అవి పనికిరావు అసలు. అవి పనికి రాకుండా పోయాయి అసలు. కారణం ఏంటి అనంటే అప్పుడున్న వాటిని ఆ పుస్తకాలు పాతకైపోయాయి కూడా. కానీ బైబిల్ మాత్రం ఎప్పుడూ పాతగిల్లదు. ఎన్ని సంవత్సరాలు అయిపోయినా, 2000 సంవత్సరాలు అయిపోయినా సరే దేవుని వాక్యం పాతగిల్లదు, దేవుని వాక్యం మారదు కూడా. దేవుని వాక్యం ఎప్పుడూ కూడా అది భవిష్యత్తుని గురించి, ప్రస్తుతాన్ని గురించి, ఆ యొక్క గతాన్ని గురించి తెలియజేస్తూనే ఉంటుంది. భూత వర్తమాన భవిష్యత్ కాలాలను గురించి బైబిల్ బోధిస్తూనే ఉంటుంది. బైబిల్ ఒక అద్భుతమైన పుస్తకం అసలు. ఏ జ్ఞానమైనా సరే మసకబారిపోవచ్చు, కానీ దేవుని జ్ఞానము మసకబారిపోదు అసలు. ఒకవేళ ఏ జ్ఞానమైనా సంపాదించుకుంటే అది పొగవలే ఒకరోజు మాయమైపోతుంది. కానీ దేవుని జ్ఞానం మాత్రం అది శాశ్వతంగా నిలబడుతుంది అనే విషయాన్ని ఈ కీర్తనకారుడు గమనించాడు. అందుకే దేవుని వాక్యంలో ఉన్న ఆ విషయాన్ని ఆస్వాదించగలుగుతూ ఉన్నాడు. అందుకే ఇక్కడ చెప్పాడు, నీ వాక్యములు నా జివ్వకు ఎంతో మధురములు అని చెప్పుకుంటూ వచ్చాడు. అవి నాకు బాగా తిన్నాను అని అనలే, మధురములు అనే విషయాన్ని ఇంకా చెప్పుకుంటూ వచ్చాడు. అవి నా నోటికి తేనె కంటే తీపిగానున్నవి అని చెప్పాడు. దేవుని వాక్యాన్ని నేను ఇంకా దాన్ని తెలుసుకున్న కొలది దాంట్లో ఉన్న మాధుర్యాన్ని నాకు అర్థమవుతుంది. దేవుని వాక్యాన్ని చదివే వాళ్ళకి చాలా లోతైన ఇంకా నేర్చుకోవాలనే మనసు వస్తుంది. చాలు అనే మనసు అనేది దేవుని వాక్యాన్ని ప్రేమించలేని వారికి దేవుని వాక్యం చాలు, ఏం చదువుతాం అని అంటాం. కానీ దేవుని వాక్యాన్ని ప్రేమించే వారికి అది ఇంకా తెలుసుకోవాలనే మనసు అనేది ఉంటుంది. ఇది ఒక్కటే కాదు నేను తెలుసుకోవాల్సింది, ఒక్క పుస్తకమే కాదు. బైబిల్లో 66 పుస్తకాలు ఉన్నాయి. 66 పుస్తకాల్లో ఉన్న విషయాన్ని నేను నేర్చుకోవాలి, నేను తెలుసుకోవాలనే మనస్సు ఉంటుంది. ఒక్క పుస్తకముతో సంతృప్తి చెందం.
దేవుని జ్ఞానం అనేది అది నిత్యము కూడా అన్వేషిస్తూనే ఉంటుంది. ఒక క్రమబద్ధంగా నేర్చుకోవాలనే మనసు వస్తుంది. బైబిల్ చదువుతున్నప్పుడు అక్కడక్కడ చదవడం కాదు. కొంతమంది కీర్తన భాగాన్ని చదువుతారు, కొంతమంది మత్తయి సువార్త, లేకపోతే యోహాను సువార్త, లేకపోతే సామెతల గ్రంథం చదువుతూ ఉంటారు. అది కాదు. ఆది కాండము నుంచి మనం చివరి వరకు ప్రకటన గ్రంథం ఆమెన్ అనే వరకు కూడా అవన్నీ కూడా మనం చదవాల్సిన అవసరత ఉంది. అందుకే ఈ కీర్తనకారుడు 119వ కీర్తనలో చాలా చక్కగా అమర్చుకుంటూ వచ్చాడు. అదేమన్నాడు? ఆలెఫ్తో ప్రారంభించి టౌతో ముగించాడు. ఇక్కడక్కడ అక్కడక్కడ అక్షరం పెట్టలేదు అసలు. ఏ తర్వాత బిఏ పెట్టాడు, బి తర్వాత సిఏ పెట్టాడు, సి తర్వాత డిఏ పెట్టాడు. అంతేకాని ఏ ఒక దగ్గర, బి ఒక దగ్గర, లేకపోతే డి దగ్గర, లేకపోతే ఇంకొక జెడ్ అని పెట్టలేదు. చాలా అద్భుతంగా రాశాడు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, దేవుని వాక్యాన్ని మనం అధ్యయనం చేయడం అనేది ఒక క్రమబద్ధంగా అధ్యయనం చేయాలి. కనుక క్రమబద్ధంగా వరుసగానే మనం చదువుకుంటూ వచ్చాం. ఎవరైతే అది చేస్తారో వారికే సరి అయిన అవగాహన అనేది ఉంటుంది. ఈ రోజున ఎందుకు అవగాహన ఉండడం లేదు అని అంటే, సరి అయిన అవగాహన లేకపోవడానికి కారణం ఏంటంటే వారు దేవుని వాక్యాన్ని ఒక క్రమబద్ధంగా చదవరు అసలు. కొన్నిసార్లు మనం అనుకుంటుంటాం దేవుని వాక్యం ఎలాగా అది కొనసాగుతుందో అనే విషయాన్ని ఆ ప్రక్రియ అనేది అర్థం కావడం లేదు. దీన్ని ప్రోగ్రెసివ్ రెవల్యూషన్ అని అంటారు. పురోగతి చెందుతున్న ప్రత్యక్షత అనేది కనబడుతూ ఉంది. ఆ పురోగతి ప్రత్యక్షత అనేది బైబిల్ని ఆదికాండం నుంచి చదువుతూ ఉంటే మనకంతా కూడా అర్థమవుతుంది. కానీ ఆదికాండం చదివేసి మనం ఏదో పుస్తకాన్ని చదువుకుంటూ వెళ్తే అలా కాదు. దేవుని యొక్క ప్రత్యక్షత ఎలాగ కొనసాగుతుందో అనే విషయాన్ని మనం ఆలోచన చేయాలి. అపోస్తలుల కార్యంలో ప్రారంభంలో ఒకలాగా ప్రారంభించాడు, మధ్యలోకి వచ్చిన తర్వాత ఎలాగ మార్పు చెందిందో చూడొచ్చు. మత్తయి సువార్త ప్రారంభంలో ఒకలాగా ప్రారంభించాడు, ముగింపుకు వచ్చినప్పుడు కల్లా ఎలాగ ముగించిందో, ఎలాగ ముగింపబడ్డదో ఆ విషయాలు కూడా అర్థమవుతాయి. కానీ మనం ఒక సీక్వెన్స్లో చదవం, ఒక వరుసలో చదవం అసలు. మీరు మత్తయి సువార్త 10వ అధ్యాయానికి వెళ్ళినప్పుడు మీరు అనేక ఇశ్రాయేలు ప్రజల యొద్దకే వెల్లుడి అని చెప్పాడు. అదే పట్టుకుని చాలామంది ఈ యొక్క మన దేశంలో చాలా క్రైస్తవేతరులు చెప్పే మాట ఏంటంటే, వారు చెప్పే మాట, ఇదిగో మీ బైబిల్లో ఇది చెప్పబడింది, కేవలం ఇశ్రాయేలు ప్రజలకే చెప్పమని చెప్పాడు, మీరు మాకొచ్చేందుకు చెప్తూ ఉన్నారు, మా దేశంలో ఎందుకు చెప్తూ ఉన్నారు, మా ప్రజలకు ఎందుకు చెప్తూ ఉన్నారు అంటారు. కానీ 28వ అధ్యాయానికి వెళ్ళినప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళమని చెప్పాడో మనం చూస్తూ ఉన్నాం. మీరు అందరి దగ్గరికి వెళ్ళమని చెప్పాడు, మీరు సర్వలోకానికి వెళ్ళమని చెప్పాడు, మీరు సర్వ శిష్యులు అందరినీ శిష్యులుగా చేయమని చెప్పాడు.
గనక దేవుని యొక్క వాక్యం ఎలాగ మారుతుందో ఆ ప్రత్యక్షత అనేది అర్థం చేసుకోవాలి. కేవలం పేతురు కూడా అపోస్తల కార్యంలో ప్రారంభించినప్పుడు కేవలం ఆ యొక్క యూదుల మధ్యలోనే ఉంటూ వచ్చాడు. దేవుడు చెప్పాడు, నువ్వు ఆ యొక్క యెరూషలేములోను యూదా, సమరయ, బూదిగంతముల వరకు అని చెప్పినప్పుడు దేవుని యొక్క వాక్యం ఎలాగ బూదిగంతముల వరకు కొనసాగబడిందో, ఏ విధంగా సందేశం మారుతూ వచ్చిందో అది అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. కనుక దేవుని వాక్యం ఒక క్రమబద్ధంగా అవగాహన చేసుకుంటూ వస్తే అప్పుడు మనకు దేవుని వాక్యం ఏంటో అనేది అర్థమవుతుంది. అందుకే ఈ కీర్తనకారుడు చదువుతున్న కొలది ఏమన్నాడు? నీ వాక్యము నాకు ఎంతో, నా జివ్వకు ఎంతో మధురం. నువ్వు చదువుతూ ఉండు. ఆదికాండం చదివిన తర్వాత ఏం జరుగుతుందో, ఏమవుతుందో, ఎలాగ కొనసాగుతుందో ఆ విషయాలన్నీ కూడా అద్భుతంగా కొనసాగిన ప్రత్యక్షత అర్థమవుతున్న కొలది ఆనందించగలవు. కానీ ఈ రోజున వాక్యం అర్థం చేసుకోకపోవడం చేత, జ్ఞానము లేకపోవడం చేత వారికి ఉన్న జ్ఞానం అంతా కూడా, ఈ లోక జ్ఞానం అంతా పొగవలే అంతా కూడా అది ఎగిరిపోతున్నట్లుగా, మసకబారిపోతున్నట్లుగా చూస్తున్నాం. దేవుని వాక్యం మసకబారని దేవుని జ్ఞానం అనేది దేవుని వాక్యంలో ఉంది. ఆ తర్వాత 104వ చరణంలో చెప్పుకుంటూ వచ్చాడు. ఏమన్నాడు? దేవుని వాక్యాన్ని ప్రేమించే వారికి ఎలాగుంటది అనంటే, దేవుని వాక్యం పట్ల ప్రేమ ఉన్నవాళ్ళు తప్పుడు మార్గములన్నీ కూడా వారికి అసహ్యములు అనే విషయాన్ని చెప్పాడు. చూడండి, వారు ద్వేషిస్తారంట. తప్పుడు మార్గములన్నీ నాకు అసహ్యములాయను అని చెప్పుకుంటూ వచ్చాడు. అవన్నీ కూడా నాకు అసహ్యం అవుతుంది అని చెప్పాడు. దేవుని వాక్యాన్ని చదవకపోవడం చేతనే ఈ రోజున ఏది అసహ్యమో అర్థం కావడంలా, ఏది అసహ్యం అనేది అర్థం కాకపోవడానికి కారణం ఏంటంటే, దేవుని వాక్యాన్ని చదివితే అసహ్యం అనేది ఏర్పడుతుంది. దేవుని వాక్యాన్ని చదవనంత వరకు కూడా అసహ్యం అనేది ఏర్పడదు వారి జీవితంలో. అన్నీ కూడా మంచివే అని అనుకుంటాం, అన్ని మతాలు మంచివే, అన్ని బోధలు మంచివే అని అనుకుంటాం. కానీ దేవుని వాక్యాన్ని చదివిన తర్వాత చాలా స్పష్టంగా అర్థమవుతుంది ఏది చేయాలో ఏది చేయకూడదో అనే విషయాన్ని గురించి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ రోజున దేవుని వాక్యాన్ని చదవం, అందుకే మనకు అసహ్యం అవడం లేదు అసలు. ఎందుకు అసహ్యం అవుతే దాని వైపే చూడం అసలు, దాని వైపు జోలికే వెళ్ళం అసలు. దేవుని యొక్క వాక్యాన్ని మనకు అర్థం అవుతే ఏది చేయకూడదో అవన్నీ కూడా మనం మానేస్తాం అసలు. పేతురు రాసిన పత్రికలోనికి వెళ్దాం. ఆ మాటలు నేను చదువుతూ ఉన్నాను చూడండి. పేతురు రాసిన మొదటి పత్రికలో 4వ అధ్యాయంలోనికి వచ్చినప్పుడు అన్నాడు. ఆ విషయాన్ని గురించి చాలా స్పష్టంగా చెప్పుకుంటూ వచ్చాడు. ఇక రెండవ వచనంలో నుంచి వెళ్దాం. ఆ మాటలు 1, 2 వచనాలన్నీ కలిసి ఉన్నాయి. నేను ఆ మాటలు, శరీర విషయంలో శ్రమపడిన వాడు శరీరమందు జీవించు మిగిలిన కాలము ఇక మీదట అనే మాటను చూస్తున్నాం. మనుష ఆశలను అనుసరించి నడుచుకొనక దేవుని ఇష్టానుసారంగానే నడుచుకున్నట్లు పాపముతో జోలి ఇక ఏమీ లేక ఆక మనం ఏమంటారు ఉండును అని చెప్పుకుంటూ వచ్చాడు. మనం ఎలాగ ఉంటాం? మన జీవితాలు వాక్యాన్ని చదివిన తర్వాత పాపం మనకు అసహ్యం అనిపిస్తుంది. ఈ రోజున దేవుని వాక్యాన్ని చదవకపోవడం చేత పాపము అసహ్యం అనిపించలేదు. ఈ రోజున చాలామంది వారి జీవితాల్లో వాక్యాన్ని చదవరు. అందుకే 119వ కీర్తనలో చాలా చక్కగా చెప్పాడు, ఆ యొక్క యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధి చేసుకుందురు అని చెప్పి, నీ వాక్యమును జాగ్రత్తగా చూసుకున్నట చేతనే కదా అని. దేవుని వాక్యాన్ని నువ్వు చదివితే నువ్వు పాపం అనేది అసహ్యం అనిపిస్తుంది. ఏది కరెక్టో ఏది రాంగో అనే విషయాన్ని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ రోజున దేవుని వాక్యాన్ని చదవము అసలు. అన్నీ కూడా మనం అనుకుంటాం అన్ని సంఘాలు బాగానే ఉంటాయండి. ఆ యొక్క మాటలు మనం చెప్తూ ఉంటాం, కొన్నిసార్లు ఆ యొక్క చర్చలు పెట్టుకుంటాం, డిస్కషన్స్ చేస్తూ ఉంటాం. వాళ్ళు ఎంత మంచివారు, వీళ్ళెంత మంచివారు, ఈ సంఘం ఎంత మంచిది, ఆ సంఘం ఎంత మంచిది అని మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ ప్రియమైన వారడా, వారు చెప్పేవి అన్ని సంఘాలు మంచివేనా? మార్మోనిజం అనేది ఉంది, లెటర్ డే సెయింట్స్ అంటారు వాళ్ళు. ఇది కాకినాడ ప్రాంతంలో, రాజమండ్రి ప్రాంతంలో, విశాఖపట్నం ప్రాంతంలో లేటర్ డే సెయింట్స్ మార్మోన్స్ అని అంటారు. ఆ మార్మోన్స్ ఏసీ చర్చిలు ఉంటాయి. మనుషులు పరిగెడుతూ ఉన్నారు అక్కడికి, మనుషులు అక్కడికి వెళ్తూ ఉన్నారు. ఏసీ చర్చ్ అది. ఏం బోధ చేస్తూ ఉన్నారు, ఏం చెప్తూ ఉన్నారు, ఒకసారి ఆలోచించాలని మనం చేస్తూ ఉన్నాం. కనుక ఇంకా మనం గమనిస్తున్నాం, సెవెంత్ డే అడ్వెంటిస్ట్ వాళ్ళు ఉన్నారు, ఇంకా జెహోవా విట్నెస్ వాళ్ళు ఉన్నారు. ఎన్నో మతాలు మన దేశంలో ఎన్నో ఉన్నాయి. అన్ని మతాలు బోధిస్తుండొచ్చును, కానీ ఆ మతాలు అన్నీ కూడా పాపాన్ని గురించి అసహ్యపడేటట్లు ఏదైనా చెప్తుందా? ప్రియమైన వారలా, అవి చెప్పడం లేదు. వారు ఎటువంటి రీతిగా ఉన్నారు అని అంటే, వారు మతపరంగా అబద్ధాల కోరులు. వారు వారు చెప్పేదంతా కూడా అబద్ధాలు. వారు యేసు ప్రభుని కించపరుస్తారు, యేసు ప్రభుని అవమానపరుస్తారు, యేసు ప్రభుని వారు తృణీకరిస్తారు. వీరందరూ కూడా సాతాను సంబంధులు. వారంతా వారిని మనం ఇష్టపడ్డం కాదు అసలు. ఈ మతాలన్నీ కూడా వారికి దేవుని వాక్యం అసహ్యం. వాళ్ళకి ఎందుకు అసహ్యం అంటే పాపాన్ని ఎత్తి చూపిస్తుంది. దేవుని వాక్యం నీ జీవితాన్ని ఎత్తి చూపించేది. ఇప్పుడు ఏమంటున్నాడు? నాకు చూపిస్తుంది కనుక తప్పు మార్గములన్నీ నాకు అసహ్యములు అని చెప్పుకుంటూ వచ్చాడు. ఇక్కడ చాలా జాగ్రత్తగా మనం గమనిస్తూ ఉన్నప్పుడు, ఇంతకు ముందు అలాగ పరిగెత్తాం, ఇప్పుడు పరిగెత్తడం లేదు, ఇప్పుడు అవి చేయడం లేదు. దేవుని యొక్క వాక్యంలో చదువుతూ ఉన్నాను చూడండి, పేతురు రాసిన పత్రికలోనే 4వ అధ్యాయంలోనికి 4వ వచనంలో చదువుతున్నాను. అపరిమితమైన ఆ దుర్వ్యాపారమునందు తమతో కూడా మీరు పరిగెత్తకపోయినందునకు వారు ఆశ్చర్యపడుచు మిమ్మను దూషించు. ఇప్పుడేమో అంతకుముందు అలా చేసాం, వాళ్ళు ఎవ్వరు మనల్ని ఏమనలా. ఇప్పుడు అవి చేయడంలా. ఎందుకు చేయడంలా? దేవుని వాక్యం తెలిసింది, చెయ్యం. ఇప్పుడు వాళ్ళు దూషిస్తూ ఉన్నారు. ప్రియమైన వారరా, దేవుని వాక్యాన్ని నువ్వు సరిగ్గా చదివితే పాపాన్ని అసహించుకుంటావు. నేను ఒకదాన్ని గురించి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ద్వితీయోపదేశ కాండానికి వెళ్దాం. 4వ అధ్యాయంలోనికి చదువుతూ ఉన్నాను చూడండి. 4వ అధ్యాయంలో చదువుతూ ఉన్న 23వ వచనంలో ఒక మాట చదువుతున్నాను. ఏమన్నాడో చదువుతూ ఉన్నా. మీ దేవుడైన యెహోవా మీకు ఏర్పరిచిన నిబంధనను మరిచి, నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించినట్లు ఏ స్వరూపము కలిగిన విగ్రహమునైనను చేసుకొనకుండునట్లు మీరు జాగ్రత్త పడవలెను. ఏలనగా నీ దేవుడైన యెహోవా దహించు అగ్నియు రోషము గల దేవుడునై ఉన్నాడు. ఈ వచనాన్ని చదివితే ఏం చేసుకుంటాం చెప్పండి? ఇంట్లో యేసు ప్రభు వారి ఫోటో పెట్టుకుంటామా?
ఇంకొక బొమ్మను పెట్టుకుంటామా? ఏం చెప్పాడు దాంట్లో? ఏం విషయం చెప్పాడు? చదువుతున్నాను. నీ ఏ స్వరూపము కలిగిన విగ్రహంనైనను చేసుకొనకుండునట్లు నీవు జాగ్రత్త పడవలెను అని అన్నాడు. ఏం పడ్డాం? లైట్లు వేస్తే చాలు ఆ యేసుప్రభు వారి ఫోటో చూసేయాలి అనుకుంటాం. అదంతా విగ్రహారాధన. అరే మనం అనుకుంటున్నాం మన జీవితంలో ఇవి అసహ్యములు, దేవునికి ఇష్టం లేని పనులు అవి. ఈ రోజున వాక్యాన్ని చదివితే మనకు తెలుస్తుంది. వాళ్ళు అనొచ్చును కొంతమంది, అక్కడికి బొమ్మ పెట్టుకుంటేనే కాను మనసు నిలవదు అని అనొచ్చును. బైబిల్ ఏం చెప్పాడు? నిర్గమకాండంలో ఆజ్ఞల్లో మనకు కనబడుతున్న ఆజ్ఞను బట్టి మనం ఏం చేయాలి? వాటిని అసహించుకోవాలా లేదా? నిర్గమకాండము 20వ అధ్యాయంలోనికి వెళ్దాం. ఆ మాటలు కూడా చదువుతూ ఉన్నాను. 4వ వచనంలో, పైన ఆకాశం అందే కానీ, క్రింద భూమి అందే కానీ, భూమి క్రింద నీళ్ళ అందే కానీ ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనను చెక్కిన విగ్రహము నువ్వు చేసుకొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, వాటికి పూజింపకూడదు. ఏలనగా నీ దేవుడని యెహోవానగు నేను రోషము గల దేవుడను, నన్ను ద్వేషించు వారి విషయంలో 3-4 తరముల వరకు తల్లిదండ్రుల దోషము కుమారుల మీదకి రప్పించచ్చు. ఈ మాటలు చెప్పినప్పుడు ఎలా చేసుకుంటాం? ఎలాగ చేసుకుంటాం ఒకసారి చెప్పండి. అరే దేవుని వాక్యాన్ని పక్కకు పెట్టేశాం. ఒకసారి కూర్చుని ఆలోచించండి. అందుకే అవన్నీ కూడా అన్ని మతాలు నాకు అసహ్యం ఎందుకు మీరు అనొచ్చును, ఎందుకు అసహ్యం అనేది? అవన్నీ కూడా నరకానికి దారితీస్తాయి. అవన్నీ తీసుకునేలేదు నరకానికి తీసుకుని వెళ్తాయి. అందుకే నాకు అసహ్యం. అవి తప్పుడు నమ్మకంలోనికి నడిపిస్తాయి. దేవుని వాక్యం ఒక్కటే సరైన మార్గంలోనికి నడిపిస్తుంది, సరైన విశ్వాసంలోనికి తీసుకొస్తుంది. దేవుని వాక్యం నువ్వు ప్రేమించగలిగితే అబద్ధం పట్ల నీకు ద్వేషం కలుగుతుంది. దేవుని వాక్యం పట్ల ప్రేమ ఉంటే తప్పుడు మార్గాలన్నీ నీకు అసహ్యమవుతాయి. అందుకే దేవుని వాక్యాన్ని ప్రేమించడం ద్వారా ఏది ద్వేషించాలో కూడా నేర్పిస్తుంది దేవుని వాక్యం. ఏమి నేర్చుకోవాలి? దేవుని వాక్యంలో చాలా స్పష్టంగా మనం చూడగలం, ఇది నాకు అసహ్యం.
సంఘానికి ప్రకటన గ్రంథంలోనికి మనం వెళ్దాం. 2వ అధ్యాయంలో చదువుతూ ఉన్నాను చూడండి, 6వ వచనంలో చదువుతూ ఉన్నాను. అయితే ఈ ఒక్కటి నీలో ఉన్నది, నికోలత్ క్రియలను నువ్వు ద్వేషించుచున్నావు, నేను కూడా వీటిని ద్వేషించుచున్నాను అన్నాడు. దేవుడు ద్వేషించేది మనం ద్వేషించాలి. దేవుడికి అసహ్యం కలిగింది నాకు అసహ్యమే. దేవుడికి పాపం అంటే అసహ్యం, నాకు అసహ్యమే. దేవునికి తప్పుడు మార్గాలు అసహ్యం, నాకు అసహ్యమే. ఇది మన జీవిత విధానం కావాలి. 119వ కీర్తనలో కూడా నేను చదువుతూ ఉన్నాను చూడండి. 113వ చరణంలో ఈ మాటలు మనం వస్తాం. ద్విమనస్కులను నేను ద్వేషించుచున్నాను. ఎవరిని ద్వేషిస్తున్నా? రెండు తత్వాలు. ఇటేమో చర్చిలోకి వచ్చే వరకు క్రైస్తవులు, బయటకు వెళ్ళే వరకు అన్యులు. ఇలాంటి వాళ్ళని నేను ద్వేషిస్తున్నా. ఇది దేవుడికి ద్వేషం, నాకు ద్వేషమే, నాకు ఇష్టం లేదు. అందుకే అన్నాడు, నీకు ఇష్టం లేనిది నాకు ఇష్టం లేదు. దేవుని వాక్యం ప్రేమించే వాళ్ళకి తప్పుడు మార్గాలన్నీ కూడా అసహ్యం అనిపిస్తుంది. కనుక ఈ కీర్తనకారుడు దేవుని వాక్యాన్ని ఎంత ప్రేమించాడో మనకు అర్థమవుతుంది. అందుకే 8 పనులు తన జీవితంలో చూపించగలిగాడు. ఏమేమి చేశాడో ఆ విషయాలన్నింటినీ కూడా చాలా అద్భుతంగా చెప్పుకుంటూ వచ్చాడు. ఇది మేమ్ అనే మాటలో, అక్షరమాలలో, హీబ్రూ అక్షరమాలలో ఉన్న 8 ఫలితాలు. దేవుడి కొద్ది మాటలను దీవించునుగాక. మనం అందరం కూడా ఒక్కసారి ఆలోచిద్దాం. ప్రభువా, నీ వాక్యాన్ని ప్రేమిస్తే నేనెందుకు నీకు అసహ్యమైనవి నాకెందుకు అసహ్యం అవ్వడం లేదు? దేవుని వాక్యాన్ని ప్రేమించే వారికి తప్పుడు మార్గాలన్నీ, పాపమంతా కూడా అసహ్యం కావాలి. ఈరోజు నీకు ఇంకా అసహ్యం కాలేదంటే నువ్వు ఇంకా దేవుని వాక్యాన్ని ఇంకా ప్రేమించడం లేదనమాట. దేవుని వాక్యాన్ని ఇంకా శ్రద్ధగా చదవడం లేదనమాట. దేవుని వాక్యంలో ఉన్న అనుభూతి ఆ యొక్క ఆస్వాదించడం లేదనమాట. అందులో ఉన్న మాధుర్యాన్ని నువ్వు ఆస్వాదించడం లేదని అర్థమవుతుంది. నీకు అవగాహన రాలేదని అర్థమవుతుంది. దేవా, ఈరోజు నీ వాక్యం అవగాహన కాకే పాపాన్ని నేను ప్రేమిస్తూ ఉన్నా, చాలయ్యా చాలు. నీ వాక్యాన్ని చదవడం నాకు నేర్పించు, అవగాహన చేసుకోవడం నాకు నేర్పించు. అప్పుడు పాపము నాకు అసహ్యం అవుతుంది కదా, నాకు తప్పుడు మార్గాలన్నీ కూడా అసహ్యం అవుతాయి కదా. దేవా, నాకు అలాంటి ప్రేమనివ్వు, నీ వాక్యం పట్ల నాకు ప్రేమని ఇవ్వు ప్రభువా. నీ వాక్యాన్ని దినమెల్లా ధ్యానించే జీవితం నాకు ఇవ్వని ఎవరికి వాళ్ళమే ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. ప్రభువుని అడుగుదాం, దేవా ఈరోజు తప్పుడు మార్గాల్లో నేను జీవిస్తూ ఎందుకు బ్రతుకుతున్నానో నాకు అర్థమవుతుంది. కారణం, నీ వాక్యాన్ని నేను ప్రేమించుంటే ఈ తప్పుడు మార్గాలన్నీ నాకు అసహ్యం అవుతాయి, అసహ్యం అవుతాయి.